హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు కుమారి. ఈరోజు మనం ఈ మిగిలిన వైర్లతో బాస్కెట్ ఎలా అల్లాలో చూపిస్తానండి. నేను ఏ వైర్లు వేస్ట్ కాకుండా ఈ విధంగా అల్లుకుంటానండి. స్కేల్తో 5 ఫీట్లు 20 సెంటీమీటర్లు ఎక్స్ట్రా తీసుకున్నానండి. అదేవిధంగా 30 వైర్లు తీసుకున్నాను. 25 నాట్లు వేసుకుంటానండి. అదండి అడుగు బాగా మళ్ళేసి చూపిస్తున్నాను. 30 వైర్లతో 25 నాట్లు వేసినానండి. అడుగు భాగం అండి, బాస్కెట్కి ఇదే అడుగు భాగం అండి. చూడండి ఒకసారి ముందు వెనక చూపిస్తున్నాను. ఇప్పుడు మనము రన్నింగ్ వైర్ తీసుకొని నాలుగో నాటకా నుంచి అల్లుకుంటా వస్తామండి. ఈ రన్నింగ్ వైర్లు కూడా నేను మిగిలిన వైర్లతోనే అల్లుతున్నానండి. ఈ వైర్లని ఎలా జాయిన్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఏడ జాయిన్ చేసినట్టు కనిపించకుండా ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఈ వైర్లతో ఒక వరుస అల్లుకొని చూపిస్తానండి. ఈ విధంగా అల్లుకుంటా రావాలండి. మొత్తము వైర్ ఎంత ఉందో అంత అల్లుకుంటా రావాలి. ఇదే విధంగా అల్లుకుంటా రావాలండి. దొండి మూలలు ఎలా తిప్పాలో చూపిస్తానండి ఈ వీడియోలో. మనం ఆల్రెడీ బ్యాగ్కి మూలలు ఎలా తిప్పుకోవాలో చూపించానండి. బాస్కెట్కి కూడా మూలలు తిప్పుతారండి. దీనికి కూడా ఏ విధంగా వస్తుందో చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు అల్లి చూపిస్తానండి. మీకు ఏ డౌట్ ఉన్నా నన్ను కామెంట్స్లో అడగండి, ఖచ్చితంగా చెప్తాను. నేను మిగిలిన వైర్లతోనే ఇవన్నీ బాస్కెట్ మొత్తం అల్లానండి. దొండి ఈ విధంగా మూలలు తిప్పుకోవాలి. ఈ విధంగా వస్తుందండి. అదేవిధంగా ఇంకో సైడ్ కూడా మూలలు తిప్పి చూపిస్తానండి. దొండి ఏడు కూడా మూలలు తిప్పాను. దొండి ఒక వరుస అయిపోయింది. ఈ వైరే మిగిలిందండి. ఇప్పుడు ఒక 2-3 నాట్లు వేసుకొని మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఒక 2-3 నాట్లు అల్లుకొని చూపిస్తానండి.
మీకు ఏ డౌట్ ఉన్నా నన్ను కామెంట్స్లో అడగండి, ఖచ్చితంగా చెప్తాను నేను. దండి ఇప్పుడు ఇంకో వైర్ తీసుకున్నానండి. దీన్ని ఎలా జాయిన్ చేయాలో చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా వైరుని ఇంకో దూర్పినాను నాట్లోకి. ఇప్పుడు ఈ రెండు వైర్లను కలిపి జాయిన్ చేస్తానండి. చూడండి, కొద్దిగా స్లోగానే అల్లే చూపిస్తున్నాను మీకు అర్థం అవ్వాలని. దండి నాటు వేసాను. మనకి ఏడ జాయింట్ కనిపించలేదు చూడండి, ఒకసారి దగ్గరికి చూపిస్తున్నాను మీకు. ఇదే విధంగా మొత్తం అల్లుకుంటా పోవాలండి. దండి చూడండి, ఏడ జాయింట్ కనిపించలేదు మీకు, నీట్గా ఉండదు చూడండి. అదేవిధంగా మొత్తం అల్లుకొని చూపిస్తాను మీకు. నేను ఏ వైర్లు జాయింట్ చేస్తున్నానో మళ్ళీ ఒకసారి చూపిస్తానండి. ఈ విధంగా అల్లుకుంటా రావాలి నీట్గా. దండి నేను వైట్ రన్నింగ్ వైర్ తీసుకున్నాను కదండి, ఇవన్నీ జాయింట్ చేసుకుంటానండి మొత్తం వైట్ది. ఇదే విధంగా అల్లుకుంటా వచ్చాను. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి మీకు చూపిస్తానండి రెండోసారి. దండి ఏ విధంగా ఇంతకుముందు జాయింట్ చేసినానో అదే విధంగా ఇది కూడా జాయింట్ చేసుకుంటున్నాను. మనము జాయింట్ చేసేటప్పుడు కొద్దిగా స్లోగా చూసి జాయింట్ చేసుకోవాలండి, అప్పుడే నీట్గా వస్తుంది మనకి జాయింట్. మనం ఎలా చేసేదో నీట్గా ఉంటుంది స్లోగా చేసినప్పుడు. దాన్ని చూడండి, ఇక్కడ కూడా ఎంత నీట్గా వచ్చింది చూడండి, జాయింట్ ఏడా కనిపించకుండా. అదేవిధంగా బుట్ట మొత్తం అల్లుకుంటా వస్తానండి. నా వీడియో కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు అర్థం అవ్వాలనే స్లోగా చూపిస్తున్నానండి నేను. ఇదండి, ఏడ జాయింట్ కనిపించలేదు. నేను 5 వరుసలు అల్లి ఉండానండి ఇప్పటికి. ఇంకా మిగతా అన్నీ అల్లుకొని చూపిస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుందండి. నేను ఏం నేర్చుకున్నానో అవన్నీ మీకు చూపిస్తానండి. దాన్ని ఇప్పుడు మొత్తం అల్లేసాను. ఇప్పుడు మనము నాటు మీద నాటు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. దాన్ని రన్నింగ్ వైర్ నాకు అదే మిగిలింది. ఇప్పుడు పక్కన ఉండే నాటుని లూజ్ చేసుకోవాలండి మనం వైర్ని. దాన్ని పక్కన ఉండే నాటు వైర్ని లూజ్ చేశాను. పైన లూజ్ చేసిన, కింద లూజ్ చేసినానండి. ఇప్పుడు మనము రన్నింగ్ వైర్ తీసుకున్నాం కదండి, దాన్ని మడిచి మనం లూజ్ చేసిన వైర్లోకి దూర్పాలండి. దాన్ని ఈ విధంగా దూర్పుకోవాలి. ఇప్పుడు మనము లూజ్ చేసిన వైర్ని పైకి తీసుకురావాలండి. దాన్ని టైట్గా లాగాలి. సైడ్లో కూడా వైర్ ఉన్నది కదండి, ఇది కూడా కొద్దిగా టైట్గా లాగాలి. అప్పుడు నాటు మీద నాటు వస్తుందండి, నీట్గా ఉంటుంది మనం అల్లినది. మనము అల్లుకున్నప్పుడు అప్పుడే నీట్గా ఉంటుందండి టైట్గా లాగటం వల్ల. ఇప్పుడు మనము మిగిలిన వైరు కట్ చేయకుండా వైర్లలోకే దూర్పేస్తున్నానండి. నాకు ఇంత వెడల్పు చాలు అనుకున్నానండి, అందుకే నేను అల్లింది ఆపేసి మొత్తము దూర్చేసినానండి. నాకు 10 వరుసలు వచ్చినాయండి. మీకు ఎన్ని వరుసలు కావాలన్నా అల్లుకోవచ్చండి. ఇదండి, ఈ విధంగా మిగిలిన వైర్లని మనం నాట్లోకి ఈ విధంగా ఫోల్డ్ చేసి, ఒక నాటు లోపలికి ఫోల్డ్ చేసి మనం వైర్లని దూరుకుంటా రావాలండి. మనం బ్యాక్కి ఎలా అల్లుకుంటామో అదే విధంగా ఈ వైర్లను కూడా ఈ విధంగా దూరుకుంటా రావాలండి.
మొత్తం అల్లుకొని చూపిస్తానండి. మనం ఈ బాస్కెట్ దాన్ని మిగిలిన వైర్లని కట్ చేసుకుంటాము. అదండి బాస్కెట్ రెడీ అయిపోయింది. మనం ఏం కావాలన్నా పెట్టుకోవచ్చు. అదండి ఇంకా ఇదే విధంగా ఇవి మిగిలిన వైర్లతో ఆ విధంగా కూడా అల్లుకున్నానండి. ఇప్పుడు నేను వైర్లను పెట్టుకుంటున్నాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా thanks అండి.